హాయ్ అండి, welcome back to my channel Himabindu the Missus com. ముందుగా అందరూ మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. నాకు ఈ తెలియక అడుగుతాను, అంటే నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది. అదేంటి అంటే, ఆ దేవుడు తలరాత రాసేటప్పుడు ఆడవాళ్ళందరి నుదుటిన ఒక పాయింట్ కం కన్ఫామ్గా రాసినట్టున్నాడు. అది ఏంటి అంటే, ఒక ఉమెన్ తనకి ప్రాణం పోయే సిచ్యువేషన్ ఉన్నా సరే ఫస్ట్ ప్రయారిటీ తనకి కాకుండా తన ఫ్యామిలీకే ఇస్తుందేమో అని అనే పాయింట్. ఎందుకు ఈ పాయింట్ చెప్తాను అనేది చెప్తాను. యాక్చువల్గా నాకు అస్సలు ఓపిక లేదు ఈరోజు, చాలా అన్ఈజీగా ఉంది. అంటే ఫీవర్ వస్తుంది అనమాట. నిన్న నైట్ నుంచి ఫుల్ ఫీవర్, బాడీ పెయిన్స్. నిన్న మార్నింగ్ నుంచి బాడీ పెయిన్స్ సివియర్గా ఉన్నాయి. నైట్ అంతా ఇంకా ఫుల్ ఫీవర్ అనమాట. ఎందుకంటే ఫోర్ డేస్ నుంచి మా మా పిల్లలు ఇద్దరికీ ఫీవర్, ఇంకా టూ డేస్ నుంచి మా ఆయనకు కూడా స్టార్ట్ అయిందనమాట ఫీవరు. సో ఫుల్ వాళ్ళకి చేస్తూ ఉంటాను కదా, వాళ్ళందరికీ చేసేవరకు నాకు కూడా ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ వచ్చినా సరే మా ఆయన ఏమన్నారంటే, ఏం చేయొద్దులే భోజనము, నేను బయట నుంచి తీసుకొస్తా అన్నాను. కానీ అదేంటో తెలియదు కానీ నాకు అస్సలు లేచి కూర్చొని ఈ టూ త్రీ మినిట్స్ వీడియో తీయడానికి కూడా ఓపిక లేదు. కానీ ఒక గంట సేపు వంట రూమ్లో నిల్చుకొని వంట చేసిన, అస్సలు ఓపిక లేకపోయినా కూడా నేనే చేసి పెడతాను. బయట మళ్ళీ అన్హెల్దీ ఫుడ్, జ్వరం వచ్చినప్పుడు మళ్ళీ బయట తింటే బాగోదు అని ఓపిక లేకపోయినా అసలు నా కళ్ళు చూసారా ఎంత ఇదైపోయినాయో, అట్లుంటే కూడా లేచి నేనే చేసిన అనమాట. అట్లుంటుంది. సో ఇక అంటే ఇది నా విషయంలో మాత్రమే కాదు, ఆల్మోస్ట్ ప్రతి ఉమెన్ పెళ్ళైన పెళ్ళి అనే కాదు, ఆడవాళ్ళు ఆల్మోస్ట్ అందరు ఇలానే ఆలోచిస్తారేమో. ఫస్ట్ ప్రయారిటీ తనకి ఏదైనా అయిపోని, కానీ ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తారు. వాళ్ళ ఫ్యామిలీ బాగుంది అంటే ఆ తర్వాత తను ఏమన్నా రెస్ట్ తీసుకోవడమో లేదంటే తన గురించి తను కేర్ చేసుకోవడమో ఇలాంటివి అయితే ఉంటాయి అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా ఉన్నారు అన్నది కమెంట్ చేయండి. నాకు తెలిసి ప్రతి ఆడవాళ్ళు ఇలానే ఉంటారు. So once again happy women's day మీ అందరికీ. Thank you, bye bye.